విశాఖలో బీచ్ కోత అవుతోంది రోజు రోజుకి కోతకు గురయ్యే ప్రాంతాల విస్తీర్ణత పెరుగుతూ ఉండటంతో నగరవాసులతో పాటుగా పర్యాటకులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు గతంలో అలల తాకిడి ఎక్కువగా ఉన్న సమయంలోనూ అలాగే తుఫాన్లు వచ్చిన సమయంలో ఏడాదికి ఒకటి రెండు సార్లు ఈ తీరం కోతకు గురయ్యేది అయితే ప్రస్తుతం గడిచిన మూడు నెలల నుంచి తరచుగా తీరం కోతకు గురవుతూ ఉండటం కొంత కలచివేస్తున్న పరిస్థితి పర్యాటకులు ఎవరూ కూడా ప్రస్తుతం బీచ్లోకి దిగడానికి వీళ్ళని పరిస్థితి అయితే విశాఖ సాగర్ తీరంలో నెలకొని ఉంది గతంలో వైఎంసిఏ దగ్గర సబ్మెరైన్ దగ్గర కొన్ని చోట్ల ఇలాగ కోతలకు గురయ్యేది ప్రస్తుతం పోస్టల్ బ్యాటరీ నుంచి భీమిలి బీచ్ వరకు కూడా ముప్పై కిలోమీటర్ల దూరంలో దాదాపుగా ప్రతి ప్రాంతంలో ప్రతి పర్యాటక ప్రదేశంలో కూడా బీచ్ కోతకు గురవుతూ ఉంది చాలా చోట్ల రివిట్మెంట్ వాల్స్ను కట్టారు కోత నివారణ కోసమని ప్రస్తుతం ఆ రివిట్మెంట్ గోడలు కూడా కూలిపోతూ ఉండటం మాత్రం కొంత ఆందోళన కలిగించే విషయం అని చెప్పుకోవచ్చు గతంలో ప్రస్తుతం మనం చూస్తున్న ఈ పార్కులో ఆ కోతకు గురవ్వకుండా భారీ గోడలను నిర్మించారు వీటిని రక్షణ గోడలుగా వ్యవహరిస్తారు ఈ గోడలు కూడా ప్రస్తుతం కూలిపోవటంతో తీర ప్రాంతాల్లో ఉండే నివాసాల్లో ఉండే వారైతే ఆందోళన చెందుతున్నారు సముద్రం ఇప్పటికే చాలా దూరం వచ్చింది ప్రస్తుతం మనం చూస్తున్న ప్రదేశానికి దాదాపుగా వంద మీటర్ల అవతలకు సముద్రం ఉండేది తుఫాన్ల సమయాల్లో కొంత ముందుకు వచ్చినప్పటికీ కూడా ఈసారి మాత్రం దీని తీవ్రత చాలా ఎక్కువగా ఉంది పౌర్ణమి నుంచి ఈ అలల తాకిడి చాలా ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు ప్రధానంగా బీచ్ ప్రదేశంలో ఈ అలల తాకిడి ఎక్కువగా ఉండటంతో పర్యాటకులు కూడా బీచ్లోకి దిగలేని పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్న పార్కుతో పాటుగా అటు గోకుల్ పార్క్ వద్ద కూడా అల్లల తాకిడి ఎక్కువగా వస్తూ ఉండటంతో ఏ క్షణంలో ఏం జరుగుతుందనే ఒక ఆందోళన అయితే కొనసాగుతుంది మరోవైపు వైఎంసీఏ దగ్గర ఉన్న ఆ కొబ్బరి చెట్ల ప్రాంతం మొత్తం కూడా ఈ అల్లల తాకిడికి పెద్ద ఎత్తున ఇసుకంతా కూడా లోపలికి పోసుకుపోయింది గతంలో ఈ ప్రాంతాల్లో కోత జరిగినా కూడా అంత తీవ్ర స్థాయిలో అయితే ఉండేది కాదు అయితే ప్రస్తుతం మాత్రం కోత చాలా తీవ్రంగా ఉంది ఇక ఆ భీమిలి బీచ్లో కూడా ఇంచుమించుగా ఇదే పరిస్థితి ఉంది భీమిలి బీచ్లో నోవాటెల్ హోటల్ హోటల్కి ఎదురుగా ఉన్న ప్రాంతంలో దాదాపుగా రోడ్డు వరకు కూడా అలలు వస్తూ ఉండటంతో ఆ ప్రాంతం కూడా ఇదే విధంగా కోతకు గురైంది అలాగే రుచికొండ సాగర్ తీరంలో కూడా బీచ్ కోతకు గురవుతున్న పరిస్థితి ఇక ఆర్కే బీచ్లో కూడా పూర్తిగా ఇసుక మేటలను లోపలికి లాగివేయడంతో సముద్రం ఈ ప్రాంతంలో కూడా పెద్ద గోతులుగా ఏర్పడ్డాయి సాధారణంగా ఇట్లా వర్షాలు కురిసే సమయంలో బీచ్లను తిలకించేందుకు పెద్ద ఎత్తున విశాఖ భాషలు సాగర్ తీరానికి వస్తూ ఉంటారు అయితే ఈసారి మాత్రం ఒక పక్క వర్షం కురుస్తూ ఉండటంతో పాటుగా ఈ కోతకు గురవుతూ ఉండటంతో ఆ బీచ్లోకి ఎవరిని కూడా అనుమతించడం లేదు ఈ కోతకు గురైన ప్రాంతాలను ఉన్నత స్థాయి అధికారులు పర్యటించారు పర్యాటకులు ఎవరిని కూడా లోపలికి అనుమతించవచ్చని మౌఖికంగా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది దీనిని బట్టే ఈ తీవ్రత కోత ఎంత తీవ్రత ఎంత ఎక్కువగా ఉందో చెప్పుకోవచ్చు ప్రస్తుతం మనం బీచ్లో చూస్తూ ఉంటే సాగర్ తీరంలో లోపల ఉండే రాళ్ళన్నీ కూడా ఇసుక మొత్తం కూడా కొట్టుకుపోవటంతో బయటకు తేలుతూ కనిపిస్తున్న పరిస్థితులు గతంలో ఎప్పుడూ కూడా ఈ రాళ్ళు కనిపించే పరిస్థితి లేదు గడిచిన మూడు నెలల నుంచి కూడా సముద్రం కల్లకల్లోలంగా మారుతూ ఉండటంతో ఈ పరిస్థితి తలెత్తింది మరోవైపు ఈ నెలలోనే పదిహేనవ తారీఖు నుంచే ఇప్పటి వరకు దాదాపుగా మూడు అల్పపీడనాలు ఏర్పడ్డాయి ఈ మూడు అల్పపీడనాల ప్రభావం కూడా విశాఖ తీరం పైన స్పష్టంగా కనిపిస్తుంది ఈ అల్పపీడనాల కారణంగా సముద్రం తరచూ అల్లకల్లోలంగా మారటం కూడా ఈ బీచ్ కోతకు కారణమని నిపుణులు అంచనా వేస్తున్నారు మొత్తానికైతే మరోసారి ప్రమాదకరంగా విశాఖ బీచ్ కోతకు గురవుతూ ఉండటంతో పర్యావరణవేత్తలు దీనిపైన దృష్టి సారించారు ఈ కోత నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలనే అంశం పైన అయితే ప్రస్తుతం ఉన్నత స్థాయిలో చర్చ జరుగుతుంది వన్స్ ఈ వర్షాలు తగ్గిన తర్వాత దీనిపైన విశాఖ జిల్లా యంత్రాంగం స్పందించే అవకాశాలు అయితే ఉన్నాయి ప్రస్తుతానికైతే కోత తీవ్రత అనుకున్న దానికంటే కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు